ఆహా ఏమి రుచి అనరా మైమరచి, రోజు తిన్నా మరే మోజే తీరనిది. నేను ఏ కూర గురించి చెప్తానో మీకు అర్థమయ్యే ఉంటుంది. అదేనండి, కూరగాయలలో రారాజు ఏంటి? వంకాయ కర్రీ. అదే ఉత్తగా ఎందుకు అనాలని టమాటా వేసి వండుతానన్నమాట. ఏంటక్కో లొకేషన్ మారింది, గ్యాస్ మారింది అని అనుకుంటారా ఏంది? అవునండి, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన కాబట్టి అన్నీ మారిపోయినాయి అన్నమాట. ప్లేస్ మారచ్చు, ప్లేట్ మారచ్చు, కానీ వండే చేయి మాత్రం నాదే ఉంటుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా చేతులు కాల్చుకోవడం మాత్రం మన అలవాటు తప్పదు. అందుకని చెప్పేసి ఏడివైనా మనమే వండుకోవాలి, మనమే తినాలన్నట్టు. ఏదేదో సోది చెప్తానండి, కూర ప్రాసెస్ చెప్తలేను కదా. ఇక ఫస్ట్ అయితే గ్యాస్ అంట పెట్టుకొని గిన్నె పెట్టి దాంట్లో కొంచెం నూనె పోసి జీలకర్ర వేసి పచ్చిమిర్చి ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై అయినాక మీ ఇంట్లో ఉంటే కరివేపాకు వేసుకోండి. అవైతే మా ఇంట్లో లేవు, చూద్దామన్నా దొరుకుతలేదు, అందుకని చెప్పేసి నేనైతే వేయలేదు. ఇక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకొని వంకాయ ఫ్రై చేసుకోవాలి. కానీ నేనైతే టమాటాలు గట్టిగా ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ అయితే టమాటాలు ఫ్రై చేస్తాను. వంకాయ ఉండని ఒక్క ఉడుకుకు ఉడికిపోద్ది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే టమాటాలు మెత్తగా ఉడకబెట్టుకున్నాక అందులో ముందుగా ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేసిన. వంకాయ ఎట్లయినా ఉడుకుతుంది కదా అని చెప్పేసి ఇక పైన అయితే కొంచెం ఎసరు పెట్టేసి కూర అయితే ఉడకబెట్టిన అండి. కొంచెం సాల్ట్ తక్కువ ఉన్నదని చెప్పేసి సాల్ట్ వేసి కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి అయితే ఉడకబెట్టేసిన. లాస్ట్లో ధనియాల పొడి వేసి అయితే గ్యాస్ ఆఫ్ చేసుకున్న. కూర అయితే రెడీ అయిపోయింది. ఎట్లుందనేది మీరు ట్రై చేసి వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.